మా అమ్మ ఏందో చేస్తుంది, పోయి చూద్దాం. ఏం చేస్తున్నామా? ఏంది బజ్జీలా? ఏం బజ్జీలు చేస్తున్నావు? దేంతో? పచ్చిమిర్చా, ఉల్లిపాయ, ఆలూనా? బాండీ పెట్టేసావా?
తమలపాకు.
ఏమేమి ఐటమ్స్ వీటితో? ఈ ఆకు వామాకు అంటారు కొంతమంది, ఇదేమంటే కపరలాకు. ఇది వచ్చేసి తమలపాకు, తమలపాకు బజ్జీ, వామాకు బజ్జీ, వంకాయ బజ్జీ, పచ్చిమిర్చి బజ్జీ, అన్నీ 4 రకాలు బజ్జీలు. పులిహార చేసింది మా అమ్మ, దీంట్లోకి నంచుకోవడానికి బజ్జీలు 4 రకాలు బజ్జీ అన్నమాట. వెయ్యి. వీటిల్ని కొంచెం ఫ్రై చేసి తర్వాత బజ్జీలుగా చేసుకోవాలి వంకాయలు. తమలపాకు బజ్జీ, తమలపాకుని అట్లా ముంచి పిండిలో, ఓ తమలపాకు ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు అన్నమాట. తమలపాకు
ఇది తమలపాకు బజ్జీ.
అబ్బా, ఇది వంకాయ బజ్జీ. అంటే ఫస్ట్ ఫ్రై చేశారు కాబట్టి ఇప్పుడు బాగా ఉడుకుద్ది అనమాట వంకాయ.
ఇది వంకాయ,
వంకాయ బజ్జీ రెడీ.
ఇది వంకాయ బజ్జీ.
వంకాయ బజ్జీ.
ఇది పచ్చిమిర్చి,
ఇవి పచ్చిమిర్చి, పచ్చిమిర్చి బజ్జీ. చాలా రకాలు ఈరోజు పులిహార, బజ్జీలు, వారెవ్వా బాగుంటుంది.
శనగపిండి. దీంట్లో ఏమేమి వేసామమ్మా?
శనగపిండి,
శనగపిండి, వాము,
వాము, ఉప్పు,
ఉప్పు, కొంచెం సోడా ఉప్పు, కొంచెం
సోడా, పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి బజ్జీలు.
ఇంకా వాము.
ఇప్పుడు వామాకు కపరలాకు అంటారు, రెండు పేర్లు నాకు తెలిసి. మీకు తెలిసి మీకు ఏం పేరు పిలుస్తారో మీరు నాకు తెలియదు. అదిగోండి వామాకు బజ్జీలు. ఇది చిన్నపిల్లలకి జలుబు చేసినప్పుడు ఎట్లా యూస్ చేస్తారమ్మా?
రసం తీసి ముక్కల్లో వేస్తారు.
ఈ రసం పిండి ముక్కుల్లో ఒక్కొక్క బొట్టు వేస్తారంట చిన్నపిల్లలకి
జలుబులో ఇంతకు ముందు రోజుల్లో.
ఇంతకు ముందు రోజుల్లో. ఇప్పుడు అంతా సిరఫ్లు వచ్చేసినాయి. వామాకు బజ్జీ. ఇది తమలపాకు బజ్జీలు. ఇందాక ఫస్ట్ ఒకటి వేసింది అమ్మ, ఇది మళ్ళీ లాస్ట్ తమలపాకు బజ్జీ. తమలపాకు మామూలుగా నమలాలంటే నమలలేము, కారము
అప్పుడప్పుడు ఇలా చేసుకొని శనగపిండితో తింటే శనగపిండి వాయువు చేయదు.
అంతే.
శనగపిండి బాగా అరిగిపోతుంది,
అరిగిపోతుందా?
గ్యాస్ రాదు.
అందులో తిన్నోళ్ళు కూడా తింటారనమాట ఈ ఆకులు.
గ్యాస్ ఆకులు ఉన్నాయి కాబట్టి గ్యాస్ రాదు.
మా ఇంట్లో చెట్టు ఉంది, తమలపాకుల చెట్టు. అవి నవనవలాడుతూ ఉన్నాయి. ఆ ఆకులు తెచ్చి చేసుకుంటున్నాము. మీ ఇళ్ళల్లో కూడా చెట్టు ఉంటుంది కొంతమంది ఇళ్ళల్లో. మీరు కూడా ట్రై చేయండి, బజ్జీలు చేసుకోండి. తమలపాకు బజ్జీలు టేస్ట్గా ఉంటాయి. చూసారా ఫ్రెండ్స్, ఈరోజు బజ్జీలు పులిహోరలోకి చూడండి బజ్జీలు ఎన్ని రకాలు చేసుకున్నామో. ఇవన్నీ ఈరోజు శనివారం స్పెషల్ అన్నమాట. మా ఇంట్లో మా పెదమ్మ వచ్చింది. మా పెదమ్మకి, మా అమ్మకి, నాకు. చూసారా, మీరు కూడా ట్రై చేయండి. ఇది తమలపాకు బజ్జీ, ఇదేమంటే వంకాయ బజ్జీ, ఇదేమంటే వామాకు బజ్జీ, ఇదేంటంటే పచ్చిమిర్చి. సరేనా ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో చూసిన తర్వాత మా వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరన్నా కొత్త వాళ్ళు చూసేటట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సరే, తినేసేసి అంతా.
తిని ఒక్కరంతా చాలా బాగుందని చెప్పు.
తినాలా?
రుచి ఎట్లా ఉందో.
భలే బాగుంది. ఇది తమలపాకు. భలే బాగుంది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఈ ఆకులు తినం కదా ఎవరు, కానీ ఇట్లా చేసుకుంటే తమలపాకులు ఈజీగా వెళ్ళిపోతాయి. తినండి చేసుకొని. Okay friends.